V R K Velugu H I V positive network and Velugu H I V marriage. So friends, ఈ వీడియో ఏంటంటే చాలామంది ఏఆర్టీ వాడుతున్నారు ఫ్రెండ్స్, అది ప్రైవేటా గవర్నమెంటా ఏదైనా సరే. చాలామంది చాలామంది అంటే దాదాపు నాకు పది కేసులు వచ్చాయి ఫ్రెండ్స్ ఈ నెల రోజులలో. మీ ఫిజిక్ తగ్గ మీ మీ హైట్కు తగ్గట్టుగా మీ ఏజ్కి తగ్గ ఫిజిక్ ఉంటుందా లేదా, ఎన్ని సంవత్సరాల నుండి ఏఆర్టీ వాడుతున్నారు, మీ మజిల్ ఎక్కడైనా లాస్ అవుతుందా లేదా అనేది ఎవరు కనిపెట్టట్లేదు ఫ్రెండ్స్. కేవలం మందులు వేసుకుంటున్నారు. మీ టైస్ దగ్గర ఏమైనా మజిల్ లాస్ అవుతుందా, మీ మీ చేతులలో ఏమైనా మజిల్ లాస్ అవుతుందా, ఫేస్ ఏమైనా తేడా పడుతుందా, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే దేనివల్ల జరుగుతుంది, ఏఆర్టీ వాడుతున్నారు కదా ఎందువల్ల అలా అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేయండి ఒకసారి. అలా కాకుండా ఏముందిలే అని మందులు వాడుకుంటూ అలాగే వెళ్తూ ఉంటే ఒక వింత ఆకారం అనేది మీరు వింత ఆకారంలో మీరు కనబడే అవకాశం ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు వాడుతున్నవన్నీ మంచి మందులు వాడుతూ ఉంటారు, కానీ దానికి ఎలాంటి డైట్ తీసుకోవాలి ఏమనేది ఐడియా ఉండి ఉండకపోవచ్చు. కాబట్టి ఒకసారి ఇలా ఎవరైనా కనుక ఉండుంటే మజిల్ లాస్ కానీ, మందులు వాడుతున్నాం సార్ మా ఏజ్ కంటే మేము ఎక్కువ ముసలి వాళ్ళలా కనబడుతున్నాం లేక కొంచెం తేడాగా కనబడుతున్నాం అనుకునే వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే మీరు ఒక మూడు గంటలు ఫ్రెండ్స్, ఒక మూడే మూడు గంటలు ఒకసారి నాకు ఆఫీస్కి వచ్చి కలవండి. అద్భుతమైన డైట్ సెట్ చేస్తాం, మళ్ళీ రిటర్న్ బ్యాక్ ఎక్కడి నుండి వచ్చారో అక్కడ సెట్ చేస్తాను ఫ్రెండ్స్. నేను మీ V R K Velugu H I V positive network and Velugu H I V marriages. Okay friends.